Good morning guys. మా ఊర్లో మొన్న ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది. ఒక రెండు మూడు నెలల కింద అనుకుంటా. ఆ ముంగట ఒక సీసీ రోడ్డు కాంట్రాక్ట్ వస్తే దానికి జనసేన వాళ్ళకి అలాట్మెంట్ వచ్చింది ఆ కాంట్రాక్ట్ కంప్లీట్ చేయడానికి. కానీ జనసేన వాళ్ళు ఆ వీధిలో సీసీ రోడ్డు కాంట్రాక్ట్ కంప్లీట్ చేయడానికి వెళ్తే కూటమిలో ఉన్న మన టీడీపీ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు ఎగస్కే ఎగేసుకుంటూ వెళ్ళి లేదు లేదు ఆ కాంట్రాక్ట్ మేమే కంప్లీట్ చేస్తాము, మేమే చేయాలి అనేసి రోడ్డు వేయడానికి అడ్డుపడినారు అందరూ. సరే మంచిదే, డెవలప్మెంట్ కోసం పోటీ పడుతున్నారు అనుకుందాం. ఈడ ఈడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇది మన పెద్దతుంబళం గ్రామము పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా, ఇది పోలీస్ స్టేషన్ ఎదురుగా ఈ గుంత పడి దగ్గర దగ్గర నెల రోజుల పైన అవుతుంది. అర్థమైందా? సో మనకు అక్కడ జైన్ టెంపుల్ నుంచి వచ్చే వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తాయి, తెలియదు కొంతమందికి ఇక్కడ ఒక గుంత పడింది అనేసి. ఇప్పుడైతే పాపం అక్కడ దగ్గరలో పనిచేసే వాళ్ళు ఎవరో మెకానిక్ షాప్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెడిపోయిన టైర్స్ ఆ బట్ట కట్టి పెట్టారు కొద్దిగా కనిపించడానికి, ఎవరు పడకూడదు అనేసి. ఇక్కడ కూడా చూడండి వాటర్ లాగింగ్ అయ్యి మొత్తం ఇదైతే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఎవరో మట్టి వేయించారు ఇక్కడ, మంచి పనే. బట్ ఆ డెవలప్మెంట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు మరి ఇక్కడ కూడా చేయొచ్చు కదా, ఈడ కూడా పోటీ పడచ్చు కదా జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కూటమి వాళ్ళు, వైసీపీ వాళ్ళు. అంటే ఇక్కడ పట్టలేదా? ఇక్కడ పైసలు రావా? ఓన్లీ రోడ్లు గిట్లు వేస్తేనే పైసలు వస్తాయా? అప్పుడప్పుడు మంచి పనులు కూడా చేయాలి. ఇది సిచ్యువేషన్ మా ఊర్లో జరిగే నిజమైన డెవలప్మెంట్ ఏంటంటే, ఈ గుంతకాడ నుంచి కరెక్ట్గా ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా లేదు మనకు. ఈ పక్కన ఈ బ్లూ కలర్ షాప్ కనిపిస్తుంది కదా, ఆ షాప్ దాటితేనే గవర్నమెంట్ హాస్పిటల్. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ పడండి, ఆడ పోయి హాస్పిటల్లో చూపించుకోండి, అంతే, అంతకుమించి ఏం లేదు. మొన్న నేను కూడా పడ్డా. ఎందుకు వీడియో చేస్తున్నానంటే నేను పడ్డాను, ఇక్కడ కాదు, ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ మా ఊరు నుంచి లక్ష్మారి అనే గ్రామము. అక్కడ రాత్రి ఇలానే పెద్ద గుంతుంది, ఇంకా ఇది చిన్నది కొద్దిగా, ఇంకా పెద్ద గుంతుంది గుంతుంది. ఆ గుంతలో పడేసి ఒక ఆరు కుట్లు వేసుకుని ఇక్కడైతే పడ్డా నేను. దేవుని దయ వల్ల ఎక్కువ దెబ్బలేం తగలేదు, కానీ మైనర్ ఇంజరీస్తో బయటపడ్డా. పొరపాటున అయ్యా కారు వాడో బైక్ వాడో ఎగరేస్తే ఏంటి పరిస్థితి? ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అంతే కదా. కానీ ఎవడు పట్టించుకోడు ఇట్లాంటివన్నీ, ఇట్లాంటివన్నీ ఎవడు పట్టించుకోడు. మరి అవునులే ఇక్కడ వెహికల్స్ అయినా ఎక్కువగా తిరగవు అంటే అది కూడా లేదు.
మనకి ఇది ఆదోని టు రాయచూర్కి వెళ్ళే కనెక్ట్ కనెక్టివిటీ దారి, హైదరాబాద్కి వెళ్ళే రూట్ ఇది చాలా దగ్గర రూట్ ఇది యాక్చువల్గా మా ఊరు పై నుంచి వెళ్తే ఇలా ఆదోని, ఆదోని టు రాయచూరు, రాయచూరు టు మక్తల్ ఇలా వెళ్తే ఇది చాలా దగ్గర రూటు. రోడ్ కండిషన్ ఏమో ఇట్లా ఇక్కడ నుంచి స్టార్ట్, మేము మాదారంకి వెళ్ళేంత వరకు ఇదే రూ ఇలానే ఉంటుంది. ఇంకా రోడ్డు మొత్తం అక్కడక్కడ గుంతలు అవి ఇవి అంతా ఇవే ఉంటాయి, ఎవడు పట్టించుకోడు వీటిని. మళ్ళీ ఏమన్నా అంటే ఆదోని డిస్టిక్ కావాలా, పెద్దతుంబళం మండలం కావాలా అంటారు. ఫస్ట్ రోడ్లు బాగా వేసుకోవాలా, తర్వాత అవన్నీ ఆలోచించాలా. మళ్ళీ నాకు వెదాలాదిక్కులు చెప్పొద్దండి, డిస్టిక్ అయితే ఫండ్స్ వస్తాయి అది అనేసి. బేసిక్ నీడ్స్ ఇవన్నీ.